అంటే మీరు చెప్పేది ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డ్ ఎట్లా అయితే సవరణలు జరిగినాయో అలాగే హిందువుల టెంపుల్ కానీ లేదా క్రిస్టియన్ టెంపుల్ మీద కూడా సవరణలు అవసరం అంటారా?
క్రిస్టియన్ టెంపుల్ కానీ, హిందూ టెంపుల్ కానీ, బుద్ధిస్టు టెంపుల్ కానీ అన్నిట్లలో సవరణ జరగాల.
హ్మ్.
జరిగి ఆ డబ్బులన్నీ కూడా పేదవాళ్ళ అభివృద్ధి కోసం కేటాయించబడాలి.
హ్మ్.
ఇవాళ ఒక టెంపుల్ ఆదాయము ఒక తిరుపతి తీసుకుంటే ఇక్కడ కోట్ల మీద ఉంటుంది, ఒక అయోధ్య తీసుకుంటే కోట్ల మీద ఉంటుంది డైలీ, ఒక డైలీ అంటే ఒక నెలకని.
హ్మ్. రైట్. రైట్.
ఇప్పుడు అట్లాగే బంగారు నిల్వలు, ఒకప్పుడు రాజుల కాలంలో నుంచి బంగారు నిల్వలు ఉన్నాయి ఆడ,
అవును. అవును.
కొన్ని వేల కోట్ల రూపాయల బంగారు నిల్వలు ఉన్నాయి.
అవును.
కొన్ని కొన్ని టెంపుల్ అయితే లక్షల కోట్ల విలువ చేసే బంగారు నిల్వలు ఉన్నాయి.
రైట్. రైట్.
అవన్నీ అందులో మురిగిపోతే ఏమొస్తుంది?
హ్మ్.
ప్రభుత్వం ఖజానా దగ్గర చూపెట్టుకుంటే దాంతో మనకు డాలర్ విలువ పెరుగుతుంది, అంటే రూపీ విలువ పెరుగుతుంది.
అవును. హ్మ్.
ఒక రూపీ విలువ పెరగాలంటే అక్కడున్న దేశంలో సంపద మీదనే ఆధారపడి ఉంటుంది. మరి ఇది దేశ సంపదలో భాగమైనప్పుడు ఖచ్చితంగా మన రూపాయి విలువ పెరుగుతుంది కదా, మన మారకం విలువ పెరుగుతుంది కదా, అప్పుడు డాలర్తో పోటీ పడగలుగుతాం కదా మనం.
రైట్. అవును. కానీ ఎందుకు దాని మీద ఎక్కువ ఎందుకు కాన్సంట్రేషన్ చేయట్లేదు?
నేను అదే అంటున్నా, ఇప్పుడు వాటి మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు ప్రభుత్వం అంటున్నా.
హ్మ్.
ఇవాళ మీరు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ విషయంలో దాన్ని నేనే స్వాగతిస్తా, అంటే కొన్ని ఎక్సెప్షన్స్.
హ్మ్.
బట్ హిందూ టెంపుల్స్లో అట్లాంటి భూములు కానీ బంగారం కానీ కొన్ని లక్షల కోట్ల విలువ చేసే భూములు బంగారం ఉంది.
హ్మ్. రైట్. రైట్. అవును.
సో అవి కూడా ఇవాళ స్వాధీనం చేసుకోవాలంటున్నా ప్రభుత్వం.
హ్మ్.
వాటి మీద కూడా మీ కంట్రోల్లో ఉండాలంటున్నా. వాటికి బోర్డు ఏర్పాటు చేయాలి ప్రతిదాన్ని కూడా.
హ్మ్.
ఉన్నాయి బోర్డులు లేవనుక, టీటీడీ బోర్డు ఉంది, వక్ఫ్ బోర్డు లాగా.
హ్మ్. అవును. అవును.
సో దాంట్లో ముస్లింలను ఎందుకు పెట్టావు, దాంట్లో క్రైస్తవులను ఎందుకు పెట్టావు? టీటీడీ బోర్డు ఉంది.
హ్మ్.
ఉద్యోగిని కూడా నువ్వు హిందువుని ఎందుకు పెడుతున్నావు?
హ్మ్.
ఏమంటానంటే భారతీయులు భారతీయులే, అర్థమైందా?
అవును. అంటే పెట్టే అవకాశం ఉంటదా సార్? అంటే జనరల్‌గా అంటే ఇప్పుడు హిందువులనే పెట్టాలనే రూల్ అయితే ఉండదు.
ఎందుకు ఉండదు? హిందువులే పెట్టాలనే ఏ బోర్డులో అయినా కూడా ఉండద్దు అంటున్నా.
ఏ బోర్డ్‌లో అయినా గూడా.
ఇప్పుడు నువ్వు ఇస్లాం ముస్లింలను కాకుండా ఇతరులను కూడా బీసీ హిందువులను కూడా పెట్టినావు ఎక్కడ? వక్ఫ్ బోర్డులో మెంబర్లుగా.
ఓకే.
మరి అటువంటిప్పుడు టీటీడీ బోర్డులో కూడా నువ్వు పెట్టాలి ముస్లింలను, ఇలా క్రిస్టియన్స్ పెట్టాలా, ఇతర మతస్థులను పెట్టాలి.
హ్మ్.
వాళ్ళకు కూడా తెలియాలి కదా ఎక్కడ ఏం జరుగుతుంది హిందూ టెంపుల్లో,
హ్మ్.
అవునా? ఎంత ఆదాయం వస్తుందో తెలియాలి కదా. మరి అక్కడ ఎందుకు పెడతలేవు?
హ్మ్.
అది ఓన్లీ హిందువులకు అంటున్నావు.
రైట్. అంటే వక్ఫ్ సవరణలో ఇదుంది. క్రిస్టియన్‌లు ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు.
ఉండొచ్చు, నేనేమంటానంటే దాన్ని స్వాగతిస్తా అంటున్నా నేను.
హ్మ్.
కానీ నీ హిందూ బోర్డులలో ఎందుకు పెడతలేవంటున్నా.
రైట్.
హిందూ బోర్డులలో నీ టీటీడీ కానీ ట్రావెన్కోర్ కానీ నీ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలలో మొత్తం క్రిస్టియన్స్ ముస్లింలు పెట్టు, అన్ని మత సామరస్యం వస్తుంది.
రైట్.
నీ అక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఇన్కమ్ వస్తుందో తెలుస్తుంది, ఎక్కడికి ఉపయోగపడుతుందో తెలుస్తుంది, వాళ్ళ మతంలో కూడా ఎట్లా డెవలప్ చేయాలో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక క్రిస్టియన్కి ఇచ్చినంత మాత్రాన, ఒక ముస్లింకి ఇచ్చినంత మాత్రాన బోర్డు మెంబర్గా మొత్తం అది మొత్తం హిందూ మతం అంత అపవిత్రం కాకుండా పోదు కదా.
కానీ హిందువులందరూ వ్యతిరేకించే పరిస్థితి కూడా ఉండొచ్చు కదా! అంటే బేసిక్‌గా ఒకవేళ టీటీడీలో పెడితే.
మరి అక్కడ వ్యతిరేకించినప్పుడు ఇక్కడ ఎందుకు వ్యతిరేకించాలంటున్నా? ఇప్పుడు వక్ఫ్ బోర్డులో మెంబర్గా ఉన్నప్పుడు వాళ్ళని హిందువుల పెట్టినప్పుడు ఇక్కడ ఎందుకు వ్యతిరేకించాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
అంతే కదా.
అవును.
సో అంటే మీ వాళ్ళ హిందూ ముస్లింల ప్రాపర్టీ విషయాలు మీకు తెలవాలి కానీ హిందువులు తెలవాలి కానీ మీ హిందువుల ప్రాపర్టీ విషయాలు ముస్లింలు తెలియదా, క్రైస్తవులు తెలియదా?
హ్మ్. హ్మ్. రైట్.
మరి అట్లాంటి ఇవన్నీ సంస్కరణలు చేయాలంటున్నాను నేను. అందులో కూడా మహిళలకు అవకాశం ఇవ్వాలి. ఎవరు హిందూ బోర్డులలో మహిళలకు అవకాశాలు ఇవ్వాలి.
హ్మ్. ఇప్పుడు లేదంటారా? మహిళలకి అవకాశం లేదు.
తక్కువ ఎక్కడ ఉంది అంటే ఇప్పుడు మీరు మొత్తం 25 మంది బోర్డు మెంబర్లు ఉంటే ఒక్కరిద్దరు కూడా ఉండరు, ఒక ఐదుగురు అన్న ఉండాలి కదా మహిళలు.
హ్మ్. రైట్. రైట్.
సో అట్లా నేను ఏమంటానంటే మహిళలు ఉండాలి, ప్లస్ బడుగు బలహీన వర్గాల నుండి ఉండాలి, ముఖ్యంగా ఇతర మతస్థులను కూడా అందులో పెడితే
హ్మ్. సో, అంటే బేసిక్ ఇప్పుడు ఈ బోర్డుకి సంబంధించి వక్ఫ్ బోర్డ్ అయినా, లేకపోతే క్రిస్టియన్ బోర్డ్ అయినా, హిందూ బోర్డ్ అయినా, ఈ బోర్డుకి సంబంధించి అసలు ఈ బోర్డ్ ఎట్లా పనిచేస్తది సార్? అంటే బేసిక్‌గా దీని ఫండింగో లేకపోతే ఏదైనా?
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామినేట్ చేస్తుంది బోర్డుని.
హ్మ్.
చేసినప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ దాని మీద కంట్రోల్ చేస్తుంది. వచ్చే ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత, లావాదేవీలు ఏం జరుగుతున్నాయి, కరెక్టే జరుగుతున్నాయా లేదా.
రైట్. రైట్.
సో దాన్ని అప్పుడు గవర్నమెంట్ దాన్ని ఆడిట్ చేస్తుంది.
రైట్.
లేకపోతే ప్రైవేట్ వ్యక్తులు ఇష్టరాజ్యంగా చేస్తారు దాన్ని.
అవును. అంతే గదా!
ఇష్టారాజ్యంగా. ఇప్పుడు చూడండి మీరు, వక్ఫ్ బోర్డు ఇప్పటిదాకా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో నడిచింది ఎక్కువ, ముస్లిం చేతులలో.
అవును.
సో బోర్డు కరెక్ట్గా ఒక చట్టం ఉన్నప్పటికీ కూడా అది కరెక్ట్గా అమెండ్మెంట్ జరగలేదు, అమలు కాలేదు. సో దాంతో ఏమైంది, పెద్ద పెద్ద సంపన్న ముస్లింలంతా దాని యొక్క వక్ఫ్ ప్రాపర్టీని బాగా వాడుకున్నారు, పేద ముస్లింలంతా అన్యాయమయ్యారు చాలా వరకు.
రైట్. హ్మ్.
సో అందుకే ఇప్పుడు ఏమంటున్నానంటే దానివల్ల ప్రభుత్వ కంట్రోల్లోకి రావడం వల్ల దాన్ని ప్రభుత్వం ఆడిట్ చేస్తుంది, ఇన్కమ్ ఆడిట్ చేస్తుంది, పేదలకు ఎట్లా జరుగుతుంది చూస్తుంది, అవన్నీ కూడా ఖచ్చితంగా చేయాల్సిందే.
కానీ ఎండోమెంట్ భూములు కూడా కొంత అవకతవకలు అవుతున్నాయని కూడా వాస్తవమే గదా! అంటే బేసిక్‌గా ఏ బోర్డ్ అయినా గాని.
నేను ఏ బోర్డు అయినా చేయాలంటున్నా.
హ్మ్.
ఇప్పుడు అందుకే లక్షల కోట్ల విలువ చేసే ఎండోమెంట్ భూములు ఉన్నాయి. ఇవాళ దాంట్లో కూడా ఒక్కొక్కరు పెద్ద పెద్ద ఎత్తున కబ్జాలు చేశారు ఎండోమెంట్ భూములను.
హ్మ్. హ్మ్.
మరి దాన్ని కూడా కంట్రోల్ చేయాలి కదా, దాన్ని కూడా కరెక్ట్ బోర్డు ఉండాలి కదా.
అవును.
సో ఎండోమెంట్ భూమి నువ్వు విషయంలో నువ్వు దాన్ని పట్టించుకున్నప్పుడు ముస్లింల విషయంలో పట్టించుకునే ఆ నైతిక హక్కు నీకెక్కడిది?
హ్మ్. అవును.
సో క్రిస్టియన్ భూముల మీద కన్నేసే హక్కు నీకెక్కడిది? నేను ఏమంటానంటే భూమి ఎప్పుడు కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి. అది ముఖ్యంగా అంత భూమి టోటల్, అది ప్రైవేట్ వ్యక్తుల భూమి అయినా సరే ప్రభుత్వ కంట్రోల్లో ఉండాలి. ఎందుకు కంట్రోల్లో ఉండాలంటే ఇది ప్రైవేటు ప్రాపర్టీ నాది, ఒకవేళ నా ప్రాపర్టీ ప్రైవేట్ ప్రాపర్టీ 100 ఎకరాలు ఉంది, నేను సీలింగ్ యాక్ట్కు విరుద్ధంగా ఎంత ప్రాపర్టీని అది చేసుకుంటున్నా, సో దానివల్ల నేను ట్యాక్స్ కడుతున్నా లేదా ప్రభుత్వానికి?
రైట్. అవును. హ్మ్. ఖచ్చితంగా ఉంటది కదా!
మరి కరెక్ట్ ఇప్పుడు కరెక్ట్ లెక్కలు ఉంటే కరెక్ట్గా ట్యాక్స్ కడతా నేను, కంట్రోల్ గవర్నమెంట్ కంట్రోల్ నా మీద ఉంటే కడతా, లేకపోతే అన్నీ ఎగేస్తా, ఎగ్గొడతా ఉంటా.
అవును.
అట్లా లక్షల కోట్ల రూపాయల పన్నులు ఎగ్గొట్టడం ఉన్నారు.
హ్మ్.
సో పన్నుల విషయంలో ప్రాపర్టీ అనేది ఎప్పుడు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలా.
రైట్. అవును.
సో ప్రాపర్టీ బినామీల పేర్లో ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, బినామీల పేర్ల మీద ప్రాపర్టీ ట్యాక్స్ కట్టరు.
రైట్.
సో అట్లా ఏమవుతుందంటే ప్రభుత్వం కంట్రోలింగ్ చేయడం వల్ల ఇవాళ చూడండి మీరు ట్రంప్ మీద వ్యతిరేకత వస్తుంది.
అవును. అదే.
ఎందుకు అంటే పన్ను ఎగవేతదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేసిండు ఆయన ఆడ.
హ్మ్. రైట్.
ఇప్పుడు అది కోపం వస్తుంది చాలామందికి.
అంటే బేసిక్‌గా అది మంచి పని అంటారా సార్? అంటే రైట్.
మంచి పనే అది.
కానీ మరి ఎందుకు వ్యతిరేకత అంతగనము?
నేను ఇల్లీగల్ మైగ్రెంట్స్ని వెళ్ళగొడుతున్నాడు ఆయన, తప్పేముంది? ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళి రోహింగ్యాలు ఎల్లగొట్టాలంటున్నాము.
హ్మ్.
రోహింగ్యాలు ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎవరైనా ఉంటే ఎల్లగొట్టాల్సిందే. రోహింగ్యాలే కాదు, ఎవరైనా సరే ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఏ దేశంలో ఉన్నా ఎల్లగొట్టాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చట్టమే వాళ్ళు పంపించాలంటది.
అవును.
మరి అటువంటిప్పుడు ఇక్కడ నీకు కరెక్ట్గా ప్రాపర్గా నీకు
కానీ ఇండియన్స్ అంటూ అనేదేంటంటే బేసిక్‌గా ట్రంప్ అనే వాళ్ళకి ఇండియన్స్ అంటే పడదు కాబట్టి ఇండియన్స్‌ని కేవలం టార్గెట్ చేశారనేదే కదా చర్చ ఎవరు?
తప్పది, అట్లా అట్లా అంటే అట్లా తప్పది.
హ్మ్.
ట్రంప్ ఇవాళ ఇండియన్స్ని ఎవరిని, లీగల్ మైగ్రెంట్స్ని ఎవరిని ఎలగొట్టలే, ఒక్కరిని కూడా ఎలగొట్టలే.
రైట్. రైట్. అవును.
ఓన్లీ ఇల్లీగల్ మైగ్రెంట్స్ని పంపించిండు ఆయన.
హ్మ్.
తప్పెట్లయితుంది అది?
రైట్.
ఈరోజు ఇమీడియట్లీ అక్కడ 50,000 ఉద్యోగాలని ఇవ్వగలిగింది.
హ్మ్.
ఎంత 2 ఏళ్ళు అవుతుంది.
రైట్. రైట్. అవును.
మొన్నటిదాకా లక్షల ఉద్యోగాలు తీసేశారు కదా.
హ్మ్.
ఎట్లా ఇవ్వగలుగుతుందంటే అక్కడ ఎవరైతే ప్రాపర్టీ కట్టాల్సిన వాళ్ళు టైంకు కడుతున్నారో ఎగ్గొట్టే కార్యక్రమం బంద్ అయింది.
రైట్. రైట్.
అంతకుముందు ఎగ్గొట్టే కార్యక్రమం ఉండే.
హ్మ్. అవును.
సో ప్రభుత్వ ఖజానా అంతా పడిపోతుంది కదా ఎగ్గొట్టే కార్యక్రమం ఉంటే.
రైట్.
సో ఈ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎప్పుడైతే బయటికి పోతారో తర్వాత లీగల్ మైగ్రెంట్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా పన్ను కడతారు వాళ్ళు.
హ్మ్. రైట్.
సో ఇప్పుడు అది ఎక్కువైంది, మొత్తానికి మొత్తంగా పర్సంటేజ్ పన్ను కట్టడం ఎక్కువైపోయింది ఆడ.
అవును. రైట్.
సో దాంతో ఏమైంది, ఉద్యోగాలు ఇమీడియట్గా కల్పన చేయడం. 2 నెలలు ఆయన 50,000 ఉద్యోగాలు ఇచ్చేసిండు.
అవును.
అంటే అర్థం అంటే అంతమంది ప్రభుత్వ ఆదాయం పెరిగింది. సో ఇక్కడ కూడా ఇండియాలో కూడా ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఉంటే పన్నులు కట్టరు వాళ్ళు.
అవును. రైట్.
ఎందుకంటే కట్టమని ఆదేశించే హక్కు కూడా మనకు ఉండదు.
హ్మ్.
ఎవడో లీగల్గా ఉండేవాడితోనే మనం పన్ను అడుగుతాం.
అవును.
ఇప్పుడు నేను ఒక ఇల్లు కొనుక్కున్నా, ఇక ఫ్లాట్ కొనుక్కున్నా, నేను ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోతే ఖచ్చితంగా వచ్చి నా దర్వాజా గుంజుకపోవచ్చు, నాకు ఇంకేదైనా వాళ్ళు ఏదైనా గుంజుకోపోవచ్చు, చేయొచ్చు.
అవును. చేయొచ్చు. ఖచ్చితంగా. వాళ్ళకి హక్కుంటది.
అదే ఇల్లీగల్ మైగ్రెంట్స్ వచ్చి వాడు ఒక గుడి చేసుకొని ఉంటాడు,
హ్మ్. హ్మ్.
లేదా ఉంటాడు, వాడికి ఏం కట్టేది ఉండదు, ఆడ కట్టక్కర్లేదు.
కట్టక్కర్లేదిగ.
కానీ వాడు సంపాదిస్తున్నాడు, వాడు పని చేసుకొని సంపాదించుకుంటాడు, ఇన్కమ్ జనరేట్ చేస్తాడు, కానీ పన్ను కట్టాడు.
ఆ! మళ్ళీ ఈడ వాడు ఇన్‌కమ్ జనరేట్ చేసుకుంటాడు. మరి ఆడి వల్ల మైనసే అవుతుంది.
అదే ఇప్పుడు అమెరికాలో జరుగుతుంది కూడా అదే.
రైట్.
సో అమెరికాలో కూడా ఇవాళ ఇల్లీగల్ మైగ్రెంట్స్ వల్ల ప్రభుత్వ ఖజానాకు భారీ ఎత్తున గండిపడ్డది.
హ్మ్.